భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఆర్టీసీ బస్టాండ్లో మహాలక్ష్మి ఉత్సవాల్లో పాల్గొన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మహాలక్ష్మి పథకంలో భాగంగా రెండు వందలు కోట్ల మహిళా ఉచిత ప్రయాణాలు గర్వంగా భావిస్తున్నామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. కొత్తగూడెం బస్టాండ్ ఆవరణలో మహిళా ప్రయాణికుల సమక్షంలో రెండు వందలు కోట్ల ఉచిత ప్రయాణ ఉత్సవాలను నిర్వహించారు. కార్యక్రమంలో మంత్రి తుమ్మలతో పాటు కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, ఆర్టీసీ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ మహిళల ఆర్థికాభివృద్ధే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇందిరమ్మ ప్రజా ప్రభుత్వం కృషి చేస్తుందని, ఇంటి ఆర్థిక మంత్రిగా ఉండే మహాలక్ష్మిలకు ప్రభుత్వ పథకాలను ఇస్తే వారు వాటిని సద్వినియోగం చేసుకుంటారని, కుటుంబ సంక్షేమానికి దేశప్రగతికి తోడ్పాటు అవుతుందని, మహిళలకు ఎక్కువ శాతం ప్రభుత్వ పథకాలను ఇచ్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారని తెలిపారు. రెండు వందలు కోట్ల జీరో టికెట్ల ద్వారా ఉచిత ప్రయాణాలకు సంబంధించి ప్రభుత్వం మహిళల తరపున ఆరు వేల ఏడు వందలు కోట్లు ఆర్టీసీకి చెల్లించినట్లు తెలిపారు. ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ కొత్తగూడెంలో నూతనంగా బస్టాండ్ నిర్మించేందుకు ప్రభుత్వానికి విన్నవించినట్లు తెలిపారు. సంక్షేమ పథకాల అమలులో ప్రభుత్వం సత్ఫలితాలు సాధిస్తున్నట్లు తెలిపారు.
ఉన్నటువంటి ఆర్టీసీ ఇవాళ ఒక సంవత్సరన్నర కాలంలో రెండు వందల కోట్ల ప్రయాణాలు, ఆరు వేల ఆరు వేల కోట్ల రూపాయల ఆరు వేల ఇంకెంత ఉంది, ఎనిమిది వందల ఎంతో, ఇంత ఆదాయం మామూలు విషయం కాదు. ఆరు వేల కోట్లు అంటే దాదాపు టెన్ పర్సెంట్ బడ్జెట్. అంత ఆదాయం రావటం అనేది చాలా గొప్ప విషయం. అందువలన ఈ ఈ పథకం చాలా మంచి పథకం. ప్రభుత్వం ఇప్పుడే అన్ని గోదావరి నుండి గాడిని పడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఒక్కో స్కీమ్ చిన్న చిన్న లైన్లో పడుతున్నారు. ముఖ్యమంత్రి గారు కానీ, లేకపోతే మా తుమ్మల గారు కానీ, ఇంకా ఇతర ఆయా శాఖల్లో మంత్రులు అందరూ ఎవరి పని వాళ్ళు చిన్న చిన్నగా అలవాటు అన్ని, వీరికైతే అలవాటు అవసరం లేదు. తుమ్మల గారు every most experience minister in both states, long standing minister in both states. ఇంత ఎవరు లేదు వేరే చోట.
సరే, ఏదన్నా ఇది ఇంకా ఆర్టీసీ వృద్ధిలోకి రావాలి. ఆర్టీసీ అనేది ఇప్పుడే మా తుమ్మల గారికి చెప్పారు కార్లు, ఇది ఒక పెద్ద కుటుంబం లాగా దీన్ని చేసుకోవాలి, ప్రేమతో చేయాలి. కానీ ఇంకా కార్మికుల్లో భయం ఉంది లోపల, అది పోవాలి. పోవాలంటే వాళ్ళందరినీ కుటుంబ సభ్యుల్లాగా ఆదరించే విధంగా ఇంత ఆదాయం వస్తున్నప్పుడు చేయాల్సిన అవసరం ఉంది. సరే, ఆ సమస్యలు వేరే ఉన్నాయి, అవి కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. మొన్న పెద్ద సమ్మె జరిగేది, నేనే దీన్ని మధ్యవర్తిగా ఉండి టెంపరీ వాయిదా వేయించాను. ఆ.
అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారికి, ఇతర అధికారులందరికీ, అదేవిధంగా మహిళా సోదరి వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. సో మీకు అందరికీ తెలుసు, almost like one and half year నుంచి కూడా ఈ మహిళ ఏదైతే స్కీమ్ ఉందో, ఫ్రీ బస్ స్కీమ్ కూడా నడుస్తా ఉంది. ఇప్పటి వరకు ఈ రోజు వరకు టూ హండ్రెడ్ క్రోర్ మహిళలు ఈ ఏదైతే స్కీమ్ ఉందో దీన్ని సద్వినియోగం చేసుకోవడం జరిగింది. సో ఇది బేసికల్ గా ఒక ఫ్రీ స్కీమ్, ఫ్రీ బస్ ఛార్జీలు అన్నట్టు కాకుండా దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి, ఇది ఒక ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కోసం. జస్ట్ ఏదో అంటే మనం కొన్ని వీడియోస్ లో, ట్రోల్స్ లో కూడా మనం చూసాం, ఏదో పుట్టింటికి వెళ్ళడం, అత్తగారింటికి ఫ్రీ, ఆ టైప్ లో కాకుండా దీన్ని బేస్ చేసుకొని మహిళలు చిన్న చిన్న వ్యాపారస్తులు కావచ్చు, వాళ్ళ జాబ్ ప్లేస్ కి వెళ్ళడం కావచ్చు, హెల్త్ రిలేటెడ్ ఫెసిలిటీస్ వెళ్ళడం కావచ్చు, ఇవన్నీ కూడా యూజ్ చేసుకొని మహిళలకు ఒక ఆత్మస్థైర్యాన్ని నింపిన స్కీమ్ గా దీన్ని మనం చూడాలి. సో దీనికి సహకరించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అండ్ ఇంప్లిమెంటేషన్ లో మన ఆర్టీసీ సోదరులు, డ్రైవర్లు కావచ్చు, కండక్టర్ కావచ్చు, డిపో మేనేజర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి కృషి చేస్తే గానీ ఈ ప్రోగ్రామ్ ఇంకా సక్సెస్ఫుల్ గా రన్ అవ్వట్లేదు. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ముందు ముందు రావాలని, ఈ స్కీమ్ వల్ల చాలా మంది ఆ సోదరి మనులు మంచిగా కూడా ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వచ్చి వాళ్ళ కుటుంబాన్ని పోషించే స్థాయికి ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
నా చిరకాల మిత్రులు సాంబశివరావు గారు, జిల్లా ఎస్పీ గారు, పీడీడీఆర్డిఏ డిఎం గారు, ప్రియమైన ఆర్టీసీ అధికారులు, అదేవిధంగా ప్రయాణికులు, ముఖ్యంగా మహాలక్ష్ములందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. దాన్ని అక్షరాలా నిజం చేయటం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన మొదటి మొదటి స్కీమే మీ యొక్క ఉచిత బస్సు సౌకర్యం. మేము ఇంత అవుతుంది అనుకోలే, కానీ ఆరు వేల ఏడు వందల కోట్లు అంటే అవన్నీ మీ పర్సుల్లో డబ్బులే అవన్నీ. అంటే ఆరు వేల ఏడు వందల కోట్లు మీ పర్సుల్లో మీ డబ్బులు ఖర్చు కాకుండా ప్రభుత్వం భరాయించింది. అంటే ఒక్కొక్క మహిళకి ఎంత మిగిలిందో మీరు చూసుకోండి. దాంతో పాటు ఉచిత ప్రయాణం మూలాన వేరే రూపాల్లో కూడా మీకు అనేక రకమైనటువంటి సౌకర్యాలు. గతంలో భర్తలను అడిగి భార్యలు బయటికి వెళ్ళాలి, ఇప్పుడు మిమ్మల్ని అడిగి వీళ్ళు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది.
కాబట్టి ముఖ్యమంత్రి గారు అన్ని స్కీములు మహిళలకే ఇవ్వాలంట. ఇందాక మేడం గారు చెప్తుంది, బస్సులు కూడా ఆర్టీసీకి ఇచ్చేటటువంటి బస్సులు కూడా అరవై బస్సులు అమ్మ ఇప్పటికి ఇచ్చింది. ఇక్కడ తొమ్మిది బస్సులు మీకే ఇచ్చారంట. ఇళ్ల స్థలం ఇవ్వాలంటే మీ పేరు మీద ఇవ్వమంటాడు. లేదు ఏది ఇచ్చినా, ఇల్లు ఇచ్చినా కూడా తల్లి పేరు మీద ఇవ్వాలి. ఏ పథకం ఇచ్చినా కూడా మహాలక్ష్మికి ఇవ్వాలి అని.